జై భీమ్రావు భారత్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జాడ శ్రావణ్ కుమార్ యొక్క ఆదేశాల మేరకు నేటి ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా అత్యధిక మెజార్టీతో పట్టం కట్టిన తర్వాత నేటి ప్రభుత్వం చాలా రకాల్లో విఫలమైంది. ఎందుకంటే సూపర్ 6 పథకాల అమల్లో మేము అంత చేస్తాం ఇంత చేస్తాం అని చెప్పేసి ఎంతో ఆడంబరంగా గద్దెనెక్కిన ప్రభుత్వం అనేది గద్దెనెక్కిన తర్వాత ప్రజల యొక్క అభివృద్ధిని విస్మరించి సూపర్ 6 అమలు చేయడంలో బాగా విఫలమైంది. అంతేకాకుండా నిన్న తిరుపతి లడ్డు విషయంలో కల్తీ జరిగిందని చెప్పి చాలా గందరగోళం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ప్రజల ఆరోగ్యానికి సంబంధించి వంట నూనెలు, ఆహార పదార్థాలు చాలా కల్తీ జరుగుతున్నాయి. కానీ కనీసం దాని గురించి పరీక్షలు చేయించడం కానీ, లేకపోతే వాటి మీద అధికారులతో పరిశీలించి నిజంగా ఆ ఆహార పదార్థాలు వంట నూనెల్లో ఎంతవరకు క్వాలిటీ ఉన్నాయి, కల్తీ ఎంతవరకు జరుగుతుంది అనే విషయం పట్టించుకొని ప్రజల ఆరోగ్యాన్ని కాపాడిన దాఖలాలు లేవు. కానీ ఒక లడ్డూ కోసం పట్టించుకోవడం మంచిదే కాదనట్లేదు. అదేవిధంగా ప్రజల ఆరోగ్యానికి సంబంధించి ఆహార పదార్థాలు చాలా పదార్థాలు కల్తీ జరుగుతున్నాయి కాబట్టి వివిధ కంపెనీల యొక్క ఆహార పదార్థాలను సంబంధిత శాఖ అధికారులతో తనిఖీ చేయించి ప్రజల యొక్క ఆరోగ్యానికి మంచి ఆహార పదార్థాలు అందింపచేయాలి. అంతేకాకుండా ఆ నేటి ప్రభుత్వం అనేక రంగాల్లో విఫలమైంది. ఆ లోపాలన్నీ కూడా సరిచేసి మంచి పాలన అందించాలి. ఎందుకంటే ప్రభుత్వం ఏమనుకుంటుందంటే ప్రతిపక్షం లేదు, మమ్మల్ని అడిగేవారు ఎవరు లేదనే ఉద్దేశంతో ప్రవర్తిస్తూ ఉన్నట్లుంది. ఖచ్చితంగా జై భీమ్ భారత్ పార్టీ అనేది ప్రజల తరపున పోరాటం చేసి ప్రజల యొక్క సమస్యలను ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి, ఉన్నతాధికారుల దృష్టికి, అంతేవిధంగా అవసరమైతే ప్రధానమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళి ఈ రాష్ట్రంలో జరుగుతున్న అవకతవకలను, అన్యాయాలను ఖచ్చితంగా ప్రజలకు వివరిస్తామని మేము తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మా యొక్క ఆ సమస్యలు మేము చెప్పినటువంటి వినతులు ప్రభుత్వం పరిశీలించి న్యాయం చేయాలి. ముఖ్యంగా రోడ్ల విషయంలో కూడా ప్రభుత్వం ఏమరపాటుగా ఉండకుండా ఎక్కడెక్కడైతే రోడ్లు శిథిలావస్థకు వచ్చే ఆ రోడ్లన్నీ తక్షణమే ప్రభుత్వం యొక్క నిధులతో మరమ్మతులు చేస్తారా, లేకపోతే ప్రజాప్రతినిధులు వారి యొక్క సొంత నిధులతో మరమ్మతులు చేస్తారని తెలియదు. కానీ ప్రజలకు మంచి మెరుగైన రవాణా వ్యవస్థను అందించాలని ఖచ్చితంగా జై భీమ్ భారత్ పార్టీ అనేది మా పార్టీ తరపు నుంచి మేమందరం డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా వీటిని అమలు చేయాలండి. జై భీమ్. ప్రత్యేకంగా మీడియా మిత్రులకు అందరికీ జై భీమ్.
భీమరావు భారత్ పార్టీ అధ్యక్షులు జడా శ్రావణ్ కుమార్ గారికి నా పేరు ముద్దుల వెంకటరమణ, ఎచ్చెర్ల నియోజకవర్గం. రాష్ట్రం మొత్తం మీద ఏ నియోజకవర్గం చూసినా ఈ దరిద్ర రేఖలో ఉన్న పేద ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎంతో ఘనంగా గత ప్రభుత్వం చేయలేని కార్యక్రమాలు మీరు చేస్తారని ఇంతవరకు ఒక రైతు భరోసా లేదు, అమ్మఒడి లేదు. ఈ ప్రభుత్వం కనీసం గుంతలు కూడా కప్పలేని పరిస్థితిలో ఉంది ప్రభుత్వం. ఈ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారిని ప్రశ్నిస్తున్నాను, మీరు డిప్యూటీ సీఎం అవ్వకముందు అనేకమైన ఆర్భాటాలు చేశారు. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి మీ కూటమి అంతా ఒక్కటే ఏకకాలంలో ఒకటయ్యారు. ప్రజలు మేలు చేస్తాం, ఈ పేద ప్రజలు ఎంతో బాగు చేస్తాం, మధ్యతరగతి ప్రజలు ఎంతోమంది దరిద్ర రేఖలో ఉన్నారు. వాళ్ళకి ఎక్కడ అమలయ్యాయండి? ఈ యొక్క అమ్మఒడి ఎక్కడ ఉందండి? ఈ రైతు భరోసా ఎక్కడ ఉందండి? బడుగు బలహీన వర్గాలు ఎక్కడ జీవించడానికి వాళ్ళకి ఆహారం ఎక్కడ ఉంది? నిరుద్యోగ సమస్య తీరుస్తామని గద్దెక్కారు. ఈరోజు ఎంతోమంది మిలిటరీ పిల్లలల్లా దరిద్ర రేఖలో ఉన్నారండి. ఈరోజు ఒక్క ఉద్యోగం ఇవ్వగలుగుతున్నారా? ఈ పాలకులు ఏమని ఓట్లు వేశారండి? ప్రతి నిరుద్యోగి కూడా రోడ్ల మీద పడుతున్నాడు, తల్లిదండ్రుల భారం అవుతున్నారు. నిరుద్యోగ భృతి అన్నారు, ఒక్కటేనా ఇవ్వగలిగారండి? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తున్నారు, జై భీమ్ భారత్ పార్టీ ప్రశ్నిస్తుంది. ముఖ్యమంత్రి గారు ఇంతమంది పేద బడుగైన బలహీన పిల్లలు ఎంతోమంది చదువుకుని రోడ్లెక్కి తల్లిదండ్రులు కూలి చేసుకుని పిల్లలు చదివించారు. ఈ రోజు రోడ్ల మీద ప్రతి పిల్లాడు యాచక వృత్తిని ప్రారంభిస్తున్నారు. దానికి కారణం మన ప్రభుత్వాలు కాదండి. ఈ ప్రభుత్వం ఇప్పుడైనా మిలిటరీ సంస్థని, ఈ యొక్క నిరుద్యోగ సమస్యని తీరుస్తాం, నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. నిరుద్యోగ భృతి ఎక్కడైనా ఇవ్వడం.